అందరికీ నమస్కారం. రాజమౌళి గారి టాపిక్ మీద ఇంకొక వీడియో. మన మధ్య ఒక ఎన్టీవీ క్లిప్ ఒకటి చూస్తే, ఎన్టీవీ క్లిప్ చూస్తే Madhavi Latha అని ఒక ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అండ్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా హైదరాబాద్లో ఓవైసీ మీద పోటీ చేసి ఓడిపోయిన Madhavi Latha గారు ఒక విలేకరితో మాట్లాడుతూ రాజమౌళిని ప్రశ్నించారు, నీకు ఎంతమంది పెళ్ళాలు అని. అంత దూకుడుగా ఆవిడ మాట్లాడటం చాలా బాధాకరం. ఎందుకంటే రాజమౌళి ఏమన్నాడు ఏదో ట్విట్టర్లో, శ్రీకృష్ణుడికి 16,000 మంది గోపికలు, వాళ్ళు గర్ల్ ఫ్రెండ్స్ అని ఏదో తనకు తెలిసిన మాటలు, పిచ్చి మాటలు ఏవో ప్రణాపనలు ఏవో చేశాడు. రాజమౌళి అంటే బుద్ధి లేనివాడు, ఏదో సినిమాలు తీసుకుంటున్నాడు, ఏదో ఏదో మాట్లాడాడు అన్నాడు, జ్ఞానం లేని మనిషి. కానీ మీరు ఆధ్యాత్మికవేత్త కదండి, జ్ఞానం ఉన్న మనిషి, పెద్దవాడు, మీరు తల్లి స్థానంలో ఉండాల్సిన వాళ్ళు. మీరు రాజమౌళిని నీకు ఎంతమంది పెళ్ళాలు అని ఓ పక్కన హోమం చేస్తున్నారు, ఇట్లా ఇట్లా హోమం చేస్తున్నారు, మళ్ళీ రాజమౌళి నీకు ఎంతమంది పెళ్ళాలన్నాడు. ఇది ఏ రకంగా సమర్థనీయం కాదు. ముఖ్యంగా నా బాధ రాజమౌళిని అనందుకు కాదు, మీరు ఆధ్యాత్మికవేత్తని చెప్పుకుంటా హోమం చేస్తూ నీకెంతమంది పెళ్ళాలు, నీకెంతమంది మొగుళ్ళు అని అన్ని తిట్టడం నాకు నచ్చలేదు. సో అది అలా చెప్పి మీరు ఆధ్యాత్మికవేత్తని మన దేవుడి పేర్లు వాడకండి. అట్లాగనే అదే Madhavi Latha గారు హైదరాబాద్ నుంచి చిడతలు కొట్టుకుంటూ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్లో తిరుపతి వచ్చేసారు. ఎందుకు భజన చేసుకుంటా? ఎందుకంటే తిరుపతి లడ్డు కల్తీ అయిందంట. తిరుపతి లడ్డు కల్తీ అయిందని ఆవిడ తీర్మానించేశారు. తిరుపతి లడ్డు కల్తీ జరగకూడదని పోటీ పడాలా, పోరాడాలా, దానికోసం ప్రయత్నించాలి తప్ప కల్తీ జరిగిందో లేదో ఎటువంటి ల్యాబ్లో టెస్టులు జరగకుండా ఎవరు దాన్ని కన్ఫర్మ్ చేయకుండా మీరు ఎలా కన్ఫర్మ్ చేస్తారు? ఓకే, రెండిట్లో చాలా తేడా ఉంది. ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామికి సంబంధించినంత వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. కల్తీ జరగకుండా జరిగింది అని చెప్పడం మహాపాపం. ఎందుకంటే కల్తీ జరగకుండా కాపాడుకునే దమ్ము వెంకటేశ్వర స్వామికే ఉంది. ఆయన ఎన్నో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఎక్కడో ఎన్ని ఒక్కడైనా జరుగుతున్నాయి కానీ తిరుపతిలో జరగవు. Not because అక్కడ ప్రొటెక్షన్ ఎక్కువ ఉండటం వల్ల కాదు, ఆ వెంకటేశ్వర స్వామి దయవల్లనే. చంద్రబాబు నాయుడిని కాపాడలేదా బాంబు దాడి నుంచి? సో ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామితో గేమ్స్ ఆడకూడదు మనం. రెండోది, రాజమౌళి అన్న మాటలు ఆంజనేయ స్వామి గురించి చాలా తప్పు.
ఆంజనేయ స్వామి ప్రతి ఇంటి దేవుడు. ఆంజనేయ స్వామిని నమ్ముకొని ఎంతోమంది కుర్రోళ్ళు తమ జీవితం బాగు చేసుకున్నారు, సెటిల్ అయ్యారు. ఇప్పుడు నేనే తీసుకుంటే నేను 10th pass అయినా, ఇంటర్ పాస్ అయినా, డిగ్రీ పాస్ అయినా, ఉద్యోగం వచ్చినా, ఇవాళ సంపాదించుకుంటే నలుగురికి హెల్ప్ చేసినా, ట్యాక్స్లు కడుతున్నా, ఏం చేస్తున్నా కూడా ఆంజనేయ స్వామి దయ వల్ల. మాకు కాలేజీలో ఏం చెప్పారు, స్కూల్లో ఏం చెప్పారు, కాకపోతే వేరే చోట ఏం చెప్పారు, మాకు అసలు ఏం ఒక ముక్క అర్థం కాలేదు. మాకు చదువు, జ్ఞానం, బలం అన్నీ ఆంజనేయుడే.